Andhra Pradesh కూటమి ప్రభుత్వంలో chandrababu నాయుడు గారు అలర్ట్ అయ్యారా? జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం pawankalyan దెబ్బతో తెలుగుదేశం పార్టీలో మరీ ముఖ్యంగా chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో కీలక మలుపులు తిరగబోతున్నాయా రాష్ట్ర రాజకీయ పరిస్థితులు అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానమే ఇక్కడ వినబడుతుంది. నారా లోకేష్కు పట్టాభిషేకానికి తెలుగుదేశం పార్టీ ఏర్పాట్లు సిద్ధమవుతున్నట్టుగా సమాచారం. నారా లోకేష్కి పార్టీలో ఆల్మోస్ట్ ఇప్పటికే షాడో సీఎంగా లేకపోతే ఆయనకు ఒక యాక్టివ్ ముఖ్యమంత్రిగా బిహేవ్ చేస్తున్నట్టుగా స్పష్టంగా కనబడుతుంది. ఇలాంటి ఇంప్రెషన్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. నారా లోకేష్ ప్రతి అడుగులో ఇన్వాల్వ్ అవుతున్నారు, ప్రతి శాఖలో కూడా తన చెయ్యి ఖచ్చితంగా ఉంటుంది అని కూడా చాలా సందర్భాల్లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తున్నాం. ఇక తాజాగా ముఖ్యమంత్రిగా నారా లోకేష్కు డిప్యూటీ సీఎం హోదాలో తనకు పట్టాభిషేకం ఇచ్చేందుకు chandrababu ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎక్కడ కూడా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను కీలక ఆదేశాలు ఇవ్వడంలో కానీ ప్రతి శాఖలో నారా లోకేష్ చెబితేనే అమలవుతున్న దిశ దశ అన్నీ కూడా కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కనబడుతుంది. ఇక డిప్యూటీ సీఎంగా ఉంటున్నారు అని ఇష్యూస్ ఇండిపెండెంట్గా అడ్రస్ చేస్తున్నారు pawankalyan గారు. డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan తను మార్కు చూపిస్తున్నారు. ఏమైనా అంటే chandrababu నాయుడు గారు pawankalyan అనే పేరే వస్తుంది తప్ప నారా లోకేష్ అనే పేరు ఎక్కడ కూడా బయటికి సరిగ్గా ప్రొజెక్ట్ అవ్వడం లేదు. తెర వెనకాల నారా లోకేష్ పేరు పార్టీ పరంగా, కార్యకర్తల పరంగా, పార్టీ పరంగా నిర్ణయాలు తీసుకోవడంలో, అధికారం పార్టీకి సంబంధించిన వ్యూహాలు రచించడంలో, నిర్ణయాలు తీసుకోవడంలో లోకేష్ ముందుకు అడుగులు వేస్తున్నారు, కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ కూడా పైకి మాత్రం డిప్యూటీ సీఎం pawankalyan, ముఖ్యమంత్రి chandrababu ఎలివేషన్ మాత్రం హై ఉంది. ఇక pawankalyan చాలా ఇండిపెండెంట్గా అడుగులు వేసేందుకు సిద్ధపడుతున్నారు. తాను ఒక పార్టీకి అధినేతగా ఉన్నారు కాబట్టి తాను సొంతంగా నిర్ణయాలు తీసుకొని సొంతంగా ఎదిగే స్కోపు తాను ఏర్పరచుకోవడంలో కూడా తప్పులేదు. కానీ అలాంటి అడుగులు బీజం పడుతున్నప్పుడు అవి ఆటోమేటిక్గా లోకేష్కు ఇబ్బంది పెట్టే కార్యక్రమమే రాబోయే రోజుల్లో అన్నది ఇటీవల కాలంలో పార్టీకి సంబంధించిన పెద్దలు chandrababu దృష్టికి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. దీనికి మూలంగా chandrababu నాయుడు గారు కూడా పెద్దగా పవన్ కళ్యాణ్పై ముందుకు అడుగులు వేయలేక ఖచ్చితంగా నారా లోకేష్కు కీలక పగ్గాలు ఇచ్చేందుకు సంసిద్ధం అవుతున్నట్టుగా సమాచారం అందుతుంది. పదే పదే pawankalyan సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమి సర్కార్ తమ పార్టీ అధికారంలో ఉన్న పార్టీపైనే రివర్స్గా అటాక్ చేయడం, తప్పుంటే తప్పని గట్టిగా ఒక్కి చెప్పడం, సర్కార్ చేస్తున్న తప్పులను ఎత్తి చూపడం ద్వారా ఇదంతా కూడా సర్కార్కు మైనస్గా మారే పరిస్థితి కనబడుతుంది. pawankalyan రేస్ చేస్తున్న ప్రతి అంశాల్లో ఇండిపెండెంట్గా కూటమి సర్కార్, ముఖ్యమంత్రి chandrababu నాయుడు pawankalyan చెప్పిన దిశలో వెళ్లడం pawankalyan ఈ రకంగా తప్పు జరుగుతున్నట్టుగా అర్థమవుతుంది. నేను చెప్తేనే పార్టీలు రన్ అవుతున్నాయి, నేను చెప్తే ఏ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా వింటాడు అనే ఇంప్రెషన్ pawankalyan వ్యాఖ్యల్లో స్పష్టంగా కనబడుతుంది. ఇక పెద్దలు నారా లోకేష్ని ఇప్పుడు పట్టించుకోకపోతే ఎలా అంటూ సన్నాయి నొక్కులు కూడా మొదలుపెట్టారు టీడీపీ పెద్దలు. మొదటగా పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన 2-3 వారాల్లో గడిచిందో లేదో కానీ స్లోగా నారా లోకేష్కి ప్రమోషన్ మొదలైంది, ప్రమోషన్ కనబడుతుంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇటీవల విశాఖపట్నం వచ్చిన సందర్భంగా కూడా On what capacity Nara Lokesh ఫోటోతో ప్రకటనలు ఇచ్చారు. మొత్తం అన్ని పేపర్లకి on what capacity Nara Lokesh ఫోటోని డయాస్ పైన ఏర్పాట్లు చేశారు. ఆయన కూడా సాధారణ మంత్రే కదా, పార్టీలో ఉన్న అందరు మంత్రులాగే నారా లోకేష్ కూడా ఒక మంత్రి పదవిలో ఉన్న వ్యక్తే. కానీ అలా కాకుండా నారా లోకేష్కు ఒక స్పెషల్ ఎలివేషన్ ఇచ్చే కార్యక్రమం చేశారు. డయాస్పై తనను డిప్యూటీ సీఎం ముఖ్యమంత్రి హోదాలో పక్కకు తనను కూడా కూర్చోబెట్టారు. ఫ్లెక్సీలో కూడా తనకు పెద్ద పాత్ర పోస్తూ పెద్ద పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ప్రింట్ చేశారు, ప్రమోట్ చేశారు. అంటే ఇక్కడ pawankalyan, నారా లోకేష్ ఇద్దరిని ప్రమోట్ చేసే కార్యక్రమానికి నరేంద్ర మోదీ andhra pradesh పర్యటనని ఒక వేదిక చేసుకుందని చెప్పవచ్చు. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్తలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా మనుషులు ఇది చేశారు, చేస్తూ వచ్చారు. ఇక ఇప్పుడేమో ఏకంగా సెకండ్ క్యాంపెయిన్ లాగా రెండో ప్రకటనలు, రెండో ప్రమోషన్ల మాదిరిగా ఇప్పుడు ఇంకోటి చుట్టుముట్టారు. నారా లోకేష్కి డిప్యూటీ సీఎం చేయాలి, నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయకపోవడం వల్ల ఆయనకు పెద్దగా అటెన్షన్ రావడం లేదు అని, పెద్దగా ప్రచారం రావట్లేదు అని, నెక్స్ట్ నాయకుడు ఇతనే, తెలుగుదేశం పార్టీని నడిపించే వ్యక్తి అయినా ఇతనే అనే భావించేటట్టుగా నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయకపోతే మాత్రం chandrababu నాయుడు, pawankalyan, chandrababu నాయుడు, pawankalyan అనే పేర్లే వినబడతాయి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ పేర్లు ఎలివేట్ కాకుండా ఉండాలి అన్నా, లేకపోతే నారా లోకేష్కు పెద్దగా అవకాశాలు ఇచ్చి పెద్ద ఎత్తున ఆయనను పైకి లేపే కార్యక్రమాలు చేయాలి, లేకపోతే ఇబ్బంది అవుతుందని అన్నారు. ఇక్కడ మొదటగా ఇబ్బంది వచ్చేది pawankalyan నుంచే. డిప్యూటీ సీఎంగా నారా లోకేష్కు కీలక బాధ్యతలు ఇచ్చి నారా లోకేష్ చేతే ప్రభుత్వం నడిపించబడేటట్టుగా chandrababu చేస్తే కనుక దానికి pawankalyan ఖచ్చితంగా ఒప్పుకోరు. ఎందుకంటే 40 ఏళ్ల సీనియర్ నాయకుడు, chandrababu లాంటి సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు కాబట్టే కూటమిగా జతగట్టాము, అందుకే నేను ఒప్పుకున్నాను కూటమిగా జతగట్టడానికి అని pawankalyan పలు సందర్భాల్లో చాలా ఘాటుగానే చెప్పారు. అంటే చంద్రబాబే పక్కకుండి నారా లోకేష్కి పగ్గాలు అప్పచెప్తానంటే చూస్తూ ఊరుకునేంత అమాయకుడు అయితే pawankalyan కాదు. నిజంగా అదే జరిగితే మరో ఎన్టీఆర్ pawankalyan కావాల్సిన పరిస్థితి వస్తుంది అని కూడా ఈ పాటికే విమర్శలు వస్తున్నాయి. పిల్లనిచ్చిన మామకి వెన్నుపోటు పొడిచిన chandrababu నాయుడు పవన్ కళ్యాణ్కు వెన్నుపోటు పెద్దగా పొడిచేయడానికి ఎందుకు ఆలోచిస్తారు అని మరికొందరు అంటున్నారు. ఒకవేళ అలా గనక జరిగితే చరిత్రలో పవన్ కళ్యాణ్కు ఇమేజ్ రాబోయే రోజుల్లో పెరుగుతుందేమో కానీ చంద్రబాబుకు అయితే ప్రస్తుతం ఉన్న ఇమేజే డౌన్ఫాల్ అవుతుంది. chandrababu, lokesh. ఇక లోకేష్కు పెద్దగా పార్టీ పగ్గాలు ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా రాణించే కెపాసిటీ కూడా ఉందా అంటే ప్రశ్నార్థకమే. ఎందుకంటే గతంలో యువగళం అంటూ పెద్ద ఎత్తున జోరు పెంచిన లోకేష్ పార్టీ పరంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తాను ఆ రోల్ను ముందుకు కొనసాగిస్తున్నాడు అనే చెప్పవచ్చు. కొద్దో గొప్ప గతానికి భిన్నంగానే లోకేష్ ప్రవర్తనలో చాలా మార్పులు ఉన్నాయి. అలాగే లోకేష్ తలుసుకుంటే పార్టీలో చాలామందిని మేనేజ్ చేయగలిగే శక్తి కూడా తెచ్చుకున్నారు అనే సమాచారం కూడా వస్తుంది. మరి ఇలాంటి తరుణంలో pawankalyan రాజకీయం ఎలా ఉంటుంది? నారా లోకేష్కు పగ్గాలు ఇస్తే, నారా లోకేష్కు డిప్యూటీ సీఎంగానో లేకపోతే ముఖ్యమంత్రి హోదాలోనో తనను కూర్చోబెడితే pawankalyan అంత సైలెంట్గా మౌనంగా ఉండే రకమేనా? రాజకీయ కోణంలో కేవలం అనుభవం ఉంది కాబట్టే చంద్రబాబుతో జతగట్టాను, చంద్రబాబుతో జైజేలు కొడుతున్నాను అని చెప్తున్న pawankalyan, ఇక అదే లేకపోతే pawankalyan తన సొంతంగా ఇండిపెండెంట్గా వెళ్తాడా? ఏదేమైనప్పటికీ కూడా రాబోయే రాజకీయ పరిస్థితుల్లో లోకేష్కు కీలక పాత్ర రాబోతుంది. పవన్ కళ్యాణ్కు ఇబ్బందికరమైన పరిస్థితులు మొదలవుతున్నాయి అనేది క్లియర్గా తెలుస్తుంది.